అందరికీ జై భీమ్, జై పూలే. మరి నేడు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దపల్లిలో జరుగుతున్నటువంటి నిరుద్యోగ విజయోత్సవ సభకి వస్తున్న సందర్భంగా మరి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులను, అదేవిధంగా ఇతర పార్టీ నాయకులను మరి ముందస్తు అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రజాపాలన అంటే ఇదేనా? వచ్చి సంవత్సరం పాలన కూడా అయితలేదు, కానీ మరి ముందస్తు అరెస్టులు చేస్తాండ్రు అంటే మీ పరిపాలన విధానం ఏ విధంగా ఉన్నదని ఆలోచన చేయాలి. సంవత్సరం కాకముందే ఇలా పార్టీ నాయకులను ముందస్తు అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి నిరుద్యోగ విజయోత్సవ సభ అని పెట్టి పెద్దపల్లికి వస్తుండ్రయ్యా. మరి గ్రూప్ 4 నియామకాలలో ఈడబ్ల్యూఎస్ పేరుతోని పేద వర్గాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఇలా ఈ 10% జనాభా లేనటువంటి ఆధిపత్య వర్గాలకు మరి 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ద్వారా ఇచ్చి మరి తక్కువ మార్కులు వచ్చి మరి బీసీ, ఎస్టీ, ఎస్టీల కన్నా తక్కువ మార్కులు వచ్చినా కూడా మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్తో ఆధిపత్య వర్గాలకు మరి ఉద్యోగాలు వస్తున్నటువంటి పరిస్థితి. మరి దీని వలన పేద వర్గాల్లో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీ, ఎస్టీలు.